క్లీనింగ్ అనేది జరిగిపోతూ ఉంది. ముందు వీడియోస్‌లో నేను చెప్పాను. మనం మన యొక్క కర్మలు మనమే కర్మలు తెచ్చుకున్నామని. సో, మనం క్లీన్ చేసుకోవటానికే ఈ బాడీతో మనం మన యొక్క కర్మలు క్లీన్ చేసుకోవటానికి. సో, ఇంక నాకు ఈ ప్రాబ్లమ్స్ వద్దు. సో, మనం ఈ బాడీతో ఈ కర్మలు క్లీన్ చేసుకోవడానికి మనం ఇటువంటి ప్రాబ్లమ్స్‌ని మనం తెచ్చుకున్నాం. ఇటువంటి కర్మల్ని మనం తెచ్చుకున్నామని వీడియోస్‌లో చెప్పున్నాను. ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడాలనుకుంటే చూడండి. రైట్. ఈ వీడియోలో ఏంటంటే మన యొక్క ఏవైతే తెచ్చుకున్నామో మనం ఇన్ఫర్మేషన్ అంటున్నాను కదా! అవే మన యొక్క కర్మలు. ఏవైతే మనం కర్మలు తెచ్చుకున్నామో అవంతా కూడా వెళ్ళిపోతుంది. ఇన్ఫర్మేషన్ ఏవైతే కర్మలు అయితే ఉన్నాయో అవి రిలీజ్ అవుతూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. వెళ్ళిపోయే సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తున్నాయి. మనం ఏం చేస్తున్నాం? ఆ వాటిల్ని చూసి మనం ఇంకా ఇన్ఫర్మేషన్ వేసుకుంటున్నాం. కర్మ అనేది చేస్తూ ఉన్నాం. సో, వద్దు ఇంకా ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు. సో, ఆల్రెడీ క్లీనింగ్ జరిగిపోతూ ఉంది. క్లీనింగ్ జరిగిపోతుంది. క్లీనింగ్ జరిగిపోతుంది కాబట్టి ఈరోజు మనం ఎటువంటి వీడియోస్ చూడగలుగుతున్నాం. నేను కూడా దీని గురించి మాట్లాడగలుగుతున్నా. ఎందుకు మాట్లాడగలుగుతున్నా? జరిగిపోతుంది. క్లీనింగ్ జరిగిపోతుంది. సో, క్లీనింగ్ జరిగిపోతుంది. ఇంకా ఇన్ఫర్మేషన్ వేసుకోవట్లేదు. సో, అందుకే నేను మాట్లాడగలుగుతున్నా అనమాట. మీరు కూడా క్లీనింగ్ ప్రతి ఒక్కరికి కూడా క్లీనింగ్ అనేది జరిగిపోతుంది. ఎందుకు క్లీనింగ్ జరిగిపోతుంది? ఎందుకు ఇలా అంటున్నానంటే, ఎస్, లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనలోంచి బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తుంది. ఏంటి? ప్రాబ్లమ్స్ అనేవి. ప్రాబ్లమ్స్ నాకే ఏంటి? నా జీవితం ఏంటి ఇలా ఉంది? నా జీవితం ఏంటి ఇలా ఉంది? నా లైఫ్ ఏంటి ఇలా ఉంది? సో, ఇలా అనుకుంటున్నాం కదా! ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనం అలా అనుకుంటాం. ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతున్నాయి. మన ముందుకు వచ్చిందంటే మనలోంచి వెళ్ళిపోయిందని అర్థం. మనం చేయాల్సింది ఒక్కటే, కర్మను వేసుకోవద్దు ఇంకా. కర్మను ఇంకా వేసుకోవద్దు. మనం క్లీన్ చేసుకోవడానికని వచ్చి భూమి మీదకి, మనం క్లీన్ చేసుకోవడానికి బాడీని తెచ్చుకొని, ఈ బాడీతో మనం ఇంకా, ఇంకా, ఇంకా కర్మను చేస్తున్నాం. ఇంకా ఇన్ఫర్మేషన్ వేసుకుంటున్నాం. ఇంకా చేస్తున్నాం. ఎక్స్ట్రాగా చేస్తున్నాం. మనకు వద్దు ఇంకా. ఆల్రెడీ వెళ్ళిపోయింది. సిచ్యువేషన్ రూపంలో వచ్చింది. మనం చేయాల్సింది వేసుకోకుండా ఉండటమే ఇన్ఫర్మేషన్ని. అంతే, మనం చేయాల్సింది ఇది ఒక్కటే. చూడండి, మన లైఫ్ ఇలా మారుతుంది. ఇలా మారుతుంది మన లైఫ్. ఖచ్చితంగా మారుతుంది. అంటే ఖచ్చితంగా మనం చూడాలి అనుకుంటున్న లైఫ్ని మనం చూడొచ్చు. మనం చూడాలి అనుకుంటున్న లైఫ్ అంటే మనకు ప్రతి ఒక్కరికి కూడా కర్మ వెళ్ళిపోయినప్పుడు, కర్మ వెళ్ళిపోతున్నప్పుడు, వెళ్ళిపోయినప్పుడు సిచ్యువేషన్ రూపంలో వస్తుంది కదా! ఎటువంటి సిచ్యువేషన్ రూపంలో? రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే మీ యొక్క హస్బెండ్, వైఫ్ లేదా మీరు ఎక్కువ ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారు మిమ్మల్ని అవాయిడ్ చేయటము, పట్టించుకోకపోవటము. సో, ఇవన్నీ జరుగుతున్నాయి కదా!
కర్మ వెళ్ళిపోతుంది. మీరు ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటమే మీరు చేయాల్సింది. సో, దాని గురించి డీటెయిల్స్‌గా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ క్లాసెస్‌లో కూడా చెప్తూ ఉంటాను. అండ్ వీడియో కూడా చేస్తున్నాను. ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. హెల్త్‌లో ప్రాబ్లమ్స్ రావడము, relationship, health, career, family, money. So, వీటన్నిటిలో ఎడ్యుకేషన్ వీటిలన్నిటిలో మనం ప్రాబ్లమ్స్ చూస్తున్నామంటే కర్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది. మనం చేయాల్సింది ఒకటే, కర్మను వేసుకోకుండా ఉండటం. మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్, మనకు అవసరం లేని కర్మ అది. దాన్ని వేసుకోకుండా ఉండటమే మనం చేయాల్సింది. ఇలా కానీ చేస్తే మన లైఫ్ మనకు నచ్చినట్లు ఖచ్చితంగా మనకు నచ్చినట్లుగా మారుతుంది. మనకు నచ్చిన జీవితాన్ని మనం చూస్తాం. ఖచ్చితంగా మనకు నచ్చిన జీవితాన్ని 100% మనం చూస్తాం. అందుకే మనం భూమి మీదకి వచ్చాం. ఈ బాడీని తీసుకొని, ఈ అద్భుతమైన బాడీని మనం ఎందుకు తెచ్చుకున్నామంటే, మనకు నచ్చిన జీవితాన్ని మనం అనుభవించటానికి, ఎక్స్‌పీరియన్స్ చేయటానికి, దాన్ని మనం ఫీల్ అవ్వటానికి, ఎలా ఉంటుంది అనేది ఫీల్ అవ్వటానికి మనం ఈ బాడీని తెచ్చుకున్నాం. ఈ బాడీతోనే మనం కర్మను క్లీనింగ్ చేసుకొని, ఈ బాడీతోనే మనకు నచ్చిన జీవితాన్ని మనం పొందటానికి, ఎక్స్‌పీరియన్స్ చేయటానికి మనం వచ్చామన్నమాట ఈ బాడీని తీసుకొని అద్భుతంగా. సో, రైట్. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు చూడాలనుకుంటే చూడండి అండ్ ఫాలో అవుతూ ఉండండి. నేను ఇంకా online classes and offline classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. Yes, thank you. Thank you so much.